తిరుమల శ్రీ వేంకటేశ్వరుడిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. గురువారం ఉదయం విఐపి విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప లోకాయుక్తగా న్యాయమూర్తి justice P Rajani, MLA Bhuma Akhilapriya, MLA Gannababu, సినీ నటుడు సంతోష్ శోభన్, బాలీవుడ్ నటుడు గోవింద్ కుటుంబ సభ్యులు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి శ్రీవారి శేష వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల భూమ అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ వర్షం విస్తారంగా కురుస్తున్నాయని అన్నారు. చంద్రబాబు పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉంటారని తెలిపిన ఆమె ప్రజలు మాపై మరింత బాధ్యత ఉంచారని తెలిపారు. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన సాగిస్తామన్నారు.
నీకు అవసరం, వెళ్ళిపో.
ఒక్క 20 సెకండ్లు పోతాను, 20 సెకండ్లు, 20 సెకండ్లు.
చాలా రోజుల నుంచి మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత 3 సార్లు కొండెక్కి స్వామివారి దర్శనం చేసుకుంటానని చెప్పి మొక్కోవడం జరిగింది. మరి ఈ సంవత్సరంలో ఇది మూడోసారి స్వామివారి దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. రాష్ట్రంలో ఈరోజు రైతులందరూ కూడా నీళ్లు బాగా వర్షాలు పడి నీళ్లు కూడా బాగా వస్తున్నాయి అన్ని ఛానల్స్ నుంచి కూడా. మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రం మళ్ళీ ముందుకు వెళ్తుంది, ప్రజలందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మా అందరి మీద కూడా బాధ్యత ఈరోజు బాగా పెరిగింది. తప్పకుండా బాధ్యతను నెరవేర్చేదాకా మేమందరం కూడా కష్టపడతాము. స్వామివారి దర్శనము ఎప్పుడు చేసుకున్నా కూడా చేసుకుని వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి జరుగుతుంది. సో తప్పకుండా ఈసారి కూడా మంచి జరుగుతుందని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
మనుషులు కిరణ్, వెనకాల మనుషులు.
సార్ కొంచెం side sir, please please sir, please sir, కొంచెం సైడ్ సార్.
గురు గురు కెమెరా కట్టరా.
సార్ వచ్చేయండి సార్.
సార్ వచ్చేయండి సార్, మీరు ఇక్కడే ఉంటే ఇక్కడే ఉండిపోతారు, మీరు వచ్చేయండి.
వచ్చేయండి సార్ మెల్లగా.
టెంపుల్ ఫోటో
भक्तों के लिए सूचना, तिरुमला आने वाले भक्तगण अपना सामान, सेलफोन, चप्पल बैग में रखकर स्थापित लगेज काउंटर में सुरक्षित रख सकते हैं। रुपया 300 सर्वदर्शन तथा दिव्य दर्शन के लिए आने वाले भक्त अपना बैग क्यू लाइन में जमा करके दर्शनानंतर मंदिर के सामने स्थित यात्री सदन PAC वापस ले सकते हैं।
మీ టెంటి వాళ్ళు వీడియో పెట్టేటప్పుడు పని చేయట్లేదు.
మన ఎన్ని తీస్తావరా అనే ఫోటోలా రాజు రాజు.
तद्वायुस्तदो चन्द्रमाः तदेव शुक्रं तद्ब्रह्म तदा वस्वत्प्रजापतिः सर्वे निमेषा जज्ञिरे विद्युतः पुरुषादधि मैनामूर्ध्वं
ఒక్క సెకండ్ సార్. నేను నెంబర్ తీసుకున్నాను. వాళ్ళు హిందీ యాక్టర్ సార్ సార్ కొంచెం ఎట్లాగైనా.
यत्र देवा अमृतमानसानात्
అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes August 12 నుండి ప్రారంభం. 24/7 చైర్మన్ గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి 15 రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన 2 వారాల సిలబస్ పై రివిజన్. డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. RNR medical academy.